చూసావా, పెళ్లి ఏర్పాట్లు ఎంత ఆర్భాటంగా చేస్తున్నారో.
అవునమ్మా, వీర్రాఘవయ్య గారి మనవరాలి పెళ్ళి, ఆ మాత్రం ఉండకపోతే ఎలా?
నన్ను చూసి ఆ మాట చెప్పు.
రే, ఆ ఫ్రూట్స్ అన్ని సరిగా పెట్టు.
అలాగేనండి.
నేను వస్తానమ్మా.
జరిగేది మంగ పెళ్లిరా.
అదేంటమ్మా తెలియనట్టు కొత్తగా చెప్తున్నావు?
నేను మీ అమ్మన్రా. కడుపులో బాధం దాచుకుని కళ్ళతో నవ్వుతున్నావు కదూ.
అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా?
నిజంగా నువ్వు మంగను ప్రేమించలేదు?
ప్రేమించానమ్మా, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. మంగతో ఈ పది రోజుల పరిచయం పదేళ్ల అనుబంధం లాగుంది. మంగను మర్చిపోలేనమ్మా, మర్చిపోలేను.
అంత ప్రేమించిన మంగను కాదనుకుని ఎలా ఉండగలుగుతున్నావురా?
ఇట్రా అమ్మా, చూడమ్మా, ఒక్కసారి అటు చూడు. ఇల్లంతా ఎంత సందడిగా ఉందో, ఎంత కళకళలాడుతుందో చూడమ్మా. తాతయ్య, నాయనమ్మ, బాబాయ్, పిన్ని అందరూ ఎంత ఆనందంగా ఉన్నారో చూసావమ్మా. వాళ్ళంతా ఇలాగే ఆనందంగా ఉండాలంటే నేను మంగను మర్చిపోక తప్పదమ్మా.
వాళ్ళ సంతోషం కోసం నన్నెందుకు మోసం చేశావని మంగడిగితే నువ్వేం చెబుతావు?
మనం పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు మళ్ళీ నరుక్కొని చనిపోతారు. ఆ శవాల మధ్య కూర్చొని మనం దండలు మార్చుకోలేమని చెప్తానమ్మా. వాళ్ళ చితిమంటల్ని అగ్నిసాక్షిగా చేసుకొని పీటల మీద కూర్చోలేమని చెప్తానమ్మా.
ఆ రోజు నాకు మీ నాన్నకు ఈ బుద్ధుండుంటే ఇంత జరిగేది కాదు. ఈరోజు నీ కళ్ళల్లో నీళ్లు చూసేదాన్ని కాదురా.
ఇంకొక రోజమ్మా, మనం ఈ పెళ్లి చేసి వెళ్ళిపోతే బొంబాయి నుంచి వచ్చినందుకు ఒక మంచి పని చేసి వెళ్ళిపోయామన్న సంతృప్తి కలుగుతుందమ్మా.
రఘు, నువ్వు నా కడుపున పుట్టుండకపోతే నీ కాళ్లకు మొక్కేదాన్నిరా.
అమ్మా, ఏంటమ్మా ఆ మాటలు? అమ్మ చేతులు ఆశీర్వదించాలి గాని మొక్కకూడదు. వెళ్ళు, మంగని పెళ్లి కూతురుని చెయ్యి. దీర్ఘ సుమంగళి భవాన్ని దీవించు.
బాబు.